శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. ప్రేమ, పెళ్లి, కుటుంబ సమస్యలు తీరని ఎటువంటి సమస్యలైనా వంద శాతం పరిష్కారం చూపబడును. గురూజీ శివరామరాజు గారి phone number seven zero seven five nine one zero three one three. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మీరు రాత్రి పడుకునేటప్పుడు దిండు కింద ఈ మూట ఒక్కటి పెట్టుకుంటే చాలు, మీరు కోరుకున్న వ్యక్తి ఎంత మొండివారైనా, ఎంత దూరమైనా సరే మీ సొంతం అవ్వాల్సిందే. వెరీ పవర్ఫుల్ అన్నమాట. మీరు ప్రేమించిన వ్యక్తి అంటే భార్యాభర్తలు అవ్వచ్చు, ఇష్టపడిన అమ్మాయి కోసం అవ్వచ్చు, అబ్బాయి కోసం అవ్వచ్చు, ఎవరైనా సరే మిమ్మల్ని దూరం పెట్టు పెడుతున్నారన్నా, అవాయిడ్ చేస్తున్న అన్నవారైనా ఖచ్చితంగా మీ సొంతం చేసుకోవచ్చు. అలాంటి వారిని మీ దారికి తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ పరిహారం అనేది అంత శక్తివంతమైన పరిహారం. వెంటనే కొన్ని క్షణాల్లోనే మార్పు తీసుకువస్తుంది. మిరియాలనేవి ఎంతో శక్తివంతమైనవి కాబట్టి మనకి ఇవి వంటగదిలో దొరుకుతాయి. మనకి ఖర్చు అనేది చాలా తక్కువ. దీనివల్ల మనకి రూపాయి ఖర్చు ఏమీ ఉండదు. ఒక స్పూన్ మిరియాలు తీసుకుంటే చాలు, మీరు కోరుకున్న వాళ్ళని దారికి తీసుకువచ్చి మీరు చెప్పినట్టు వినేలా చేసుకోవచ్చు. ఇది ఒక రహస్య తాంత్రిక పరిహారం. ఇది చేసి ఎంతో మంది వారి యొక్క సమస్యల నుంచి బయటపడ్డారు. మా భర్త మా మాట వినట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఏదైనా థర్డ్ పర్సన్ మాట వింటున్నారు, వారు దారిలోకి వెళ్ళిపోయారు. గతంలో మేము చాలా సంతోషంగా ఉండేవాళ్ళం, కానీ ఇప్పుడు వాళ్ళు ఏంటంటే పూర్తిగా మారిపోయారు, అవతల వాళ్ళు మార్చేశారు, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదని అనుకున్నవారు. అలాగే ప్రేమించిన అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒకప్పుడు బాగా ఉండేవారు, ఇప్పుడు ఏదో చిన్న చిన్న కారణాలు, కొన్ని కారణాల వల్ల దూరం పెట్టడం, అలా వాళ్ళు మన సొంతం కావాలి, వాళ్ళు మా దగ్గరగా ఉండాలి. ఇది అమ్మాయి కోసం చేసుకోవచ్చు, అబ్బాయి కోసం చేసుకోవచ్చు, ఎవరైనా సరే నమ్మకం పెట్టి పరిహారం చేయాలి. ఈ పరిహారం అనేది చెడుకు సంబంధించింది కాదు, కేవలం మంచి కోసమే కాబట్టి అవతల మనిషి మనసులో ప్రేమను తెప్పించడం కోసం చేసేటటువంటి పరిహారం కాబట్టి పూజలు ఎంతో పవిత్రమైన ఈ పరిహారాలు కూడా అంతే పవిత్రమైనవన్నమాట. అంతేకాకుండా రూపాయి కూడా ఖర్చు లేనివి కాబట్టి కొంతమందికి సక్సెస్ అవ్వవచ్చు. ఎందుకంటే మనుషులందరూ ఒకేలా ఉండరు కదా, ఒక్కొక్కరు ఆలోచన విధానం ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమంది వెంటనే కరిగిపోతారు, కొంతమంది మొండిగా ఉంటారు, కొంతమంది లేటుగా వస్తుంది, కానీ ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. మీ రిలేషన్లో న్యాయం అనేది ఉండాలి. ఎవరికి పడితే వారికి చేయకూడదు. ప్రేమించే అబ్బాయి అమ్మాయి కోసం లేదా అబ్బాయి అబ్బాయి కోసం, భార్య భర్తలు ఒకరి కోసం ఒకరు చేసుకోవచ్చు. న్యాయమైన రిలేషన్ మాత్రమే ఉంటుంది. ఫ్రెండ్స్ కోసమైనా చేసుకోవచ్చు, లేదా కొంతమంది అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్య ఏదైనా గొడవ వస్తే అలాంటి వారు కూడా కలుసుకోవడానికి చేసుకోవచ్చు. కొన్ని న్యాయమైన రిలేషన్ కోసం మాత్రమే యూజ్ అవుతుంది. మీరేం చేస్తారంటే మిరియాలను మీ ఎడమ చేత్తో పట్టుకుని మీరు చేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడే మీ దోష నిరా నివారణ అనేది జరుగుతుంది. ఒకే ఒక్క స్పూన్ మిరియాల చాలు. దీన్ని కంపల్సరిగా స్నానం చేయాలి. స్నానం చేసి మీరు ఈ పరిహారం అనేది చేయాలి. ఆడవాళ్ళైతే ఫైవ్ డేస్ తప్పించి మిగిలిన రోజులు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. మగవారు కూడా చేసుకోవచ్చు. నాన్ వెజ్ తినకూడదు. ఈ రోజు నాన్ వెజ్ తినకూడదు, వండకూడదు. మీకు ఏ రోజు వీలుగా ఉంటే ఆ రోజు చేసుకోవచ్చు.
అయితే ఏం చేస్తారంటే ఒక స్పూన్ మిరియాలు తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. ఈ మంత్రాన్ని మూడు సార్లు చెప్పుకోవాలన్నమాట. అయితే ఎరుపు రంగు క్లాత్లో కానివ్వండి, తెలుపు రంగు క్లాత్లో కానివ్వండి తీసుకొని మిరియాలను ఏం చేస్తారంటే క్లాత్లో వేసేయండి. ఏదైనా పర్వాలేదు. అందులో పోసిన తర్వాత మీరేం చేస్తారంటే మీకు ఇష్టమైనటువంటి వారిని పేరున మనసులో తలుచుకొని, ఇంకా మీకు అవకాశం కుదిరితే ఆ క్లాత్ మీద ఒక స్విచ్ తోటి, నలుపు రంగు స్విచ్ కాకుండా ఏదైనా సరే మిగిలిన ఏ రంగైనా పర్వాలేదు, వారి పేరును రాయండి. మూడు సార్లు పేరు రాయండి. మీరు ఎవరి కోసం చేస్తున్నారో వారి పేరు ఆ క్లాత్ మీద రాసేయండి. అలా రాసిన తర్వాత మిరియాలు అందులో పోసేసి మేము కలవాలి, మేము సంతోషంగా ఉండాలి, వాళ్ళు ఎవరైనా సరే మా దారికి రావాలని మనసులో సంకల్పం చెప్పుకొని ఈ మంత్రాన్ని మూడుసార్లు చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే క్లీం ఐం గ్లౌం ఐం నమో ఫట్ స్వాహ. మరొకసారి చెప్తున్నా చూడండి, క్లీం ఐం గ్లౌం ఐం నమో ఫట్ స్వాహ అనేటటువంటి మంత్రాన్ని మీరు ఏంటంటే మూడు సార్లు చెప్పుకోవాలి. ఇది మీకు ఇష్టమైనటువంటి వారి పేరు మనసులో తలుచుకొని ఆ క్లాత్ను మీరు ఎడం చేత పట్టుకుని వారి పేరు రాసుకున్న తర్వాత మీరు మిరియాలు పోసుకుంటారు కదా, అలా ఏంటంటే ఆ మంత్రాన్ని మూడు సార్లు చెప్పుకోవాలి. లేదంటే ఐదు సార్లని చెప్పుకోవచ్చు, పదకొండు సార్లని చెప్పుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఈ మంత్రం మనం సొంతం చేసుకునేటటువంటి మంత్రం కాబట్టి, వారిని దారికి తీసుకొచ్చినటువంటి మంత్రం కాబట్టి మీరు చెప్పుకోవాలన్నమాట. అయితే ఈ యొక్క మూటను తల దిండు కింద పెట్టుకుని పడుకోవాలి. ఆ తర్వాత క్లాత్ని ఐదు రోజులు పడుకున్న తర్వాత రాత్రి కానివ్వండి, పగలు కానివ్వండి, ఆ మూటను పట్టుకుని ఇలాగ ఈ మంత్రం చెప్పుకొని ఆ మంత్రంతో పాటు మనసులో ఉన్న వారిని మూడు సార్లు చెప్పుకుంటూ వాళ్ళు మాకు సొంతం అవ్వాలని చెప్పి ఐదు సార్లు అలా చెప్పుకుని మీరు ఏం చేస్తారంటే ఐదు రోజులు కూడా మీరు పడుకునేటప్పుడు తల దిండు కింద పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకుని ఆరో రోజు మీరు ఏం చేస్తారంటే తీసుకువెళ్ళి వేప చెట్టు ఉంటుంది కదా, వేప చెట్టు కానీ రావి చెట్టు కానీ ఉంటుంది, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని ఆ చెట్టును తాకి దండం పెట్టుకుని ఈ మాట ఉంటుంది కదా, దాన్ని తీసుకువెళ్ళి మీ యొక్క సంకల్పం చెప్పి రావాలన్నమాట. మేము కోరుకున్న వాళ్ళు మా సొంతం అవ్వాలి, మా దారికి రావాలని చెప్పి చక్కగా దండం పెట్టుకుని ఆ చేతికి ముడేసేయండి. ఆ చెట్టుకి అనేది మీరు ముడేసేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా మీ దారికి వస్తారు. మీ ఫోన్ బ్లాక్లో పెట్టినా సరే ఖచ్చితంగా మీ ఫోన్ చేస్తారు. ఖచ్చితంగా మీ మాట వినేలా మీ చుట్టూ తిరుగుతారనమాట. వందకి వెయ్యి శాతం ఖచ్చితంగా జరుగుతుంది. నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.